విశేషమైన కార్తీక శుక్రవారం రోజున కష్టాలన్నింటినీ దూరం చేసే సులభమైనటువంటి పరిహారం ఏంటో చూద్దాం. ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ధనలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కోరుకుంటారు. అష్టలక్ష్ముల అనుగ్రహం కోసం ప్రత్యేకమైన పూజలు ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు. అయితే అయితే మిగతా సమయాలలో చేసిన దానికన్నా కూడా ఈ కార్తీక మాసంలో చేసేటువంటి పూజలు అనేవి ఎన్నో ఎక్కువ రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. మిగతా రోజులలో చేసిన దానికన్నా కూడా కార్తీక మాసంలో చేసేటువంటి పూజలు ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఎన్నో ఎక్కువ రేట్ల శక్తివంతమైనవి కూడా. అందులోనూ ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఈ కార్తీక శుక్రవారం నవంబర్ ఏడవ తేదీ రోజున వస్తున్నటువంటి శుక్రవారం రోజున చేయవలసినటువంటి పరిహారం ఏంటో చూద్దాం. కార్తీక శుక్రవారం రోజున ముందుగా తమ తామర ఆకును సిద్ధంగా ఉంచుకోండి. ముఖ్యంగా తామర ఆకు అందుబాటులో లేకపోతే తమలపాకును అయినా సరే సిద్ధంగా ఉంచుకోండి. అయితే తామర ఆకు ఉంటే మాత్రం మరింత శ్రేష్టం. అయితే ఈ రోజున సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి తల స్నానం చేయాలి. శుభ్రమైనటువంటి వస్త్రాలు లేదా కొత్త వస్త్రాలను ధరించాలి. అయితే లక్ష్మీదేవి అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలు కానీ లేదా పింక్ కలర్ వస్త్రాలు కానీ ఎంతో ప్రీతి. అందుకే ఎరుపు రంగు లేదా పింక్ కలర్ దుస్తులను ధరించండి. ఆ తర్వాత ఇంటిని, ముఖ్యంగా పూజా గదిని శుభ్రం చేయండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారాన్ని కూడా శుభ్రం చేసి పసుపు కుంకుమ బొట్లను పెట్టుకోండి. ఆ తర్వాత తెచ్చుకున్నటువంటి తమలపాకును కానీ లేదా ఆ తామర ఆకును కానీ తీ తీసుకొని ముఖ్యంగా ఆ ఆకు చిరిగిపోకుండా ఉండేలాగా చూసుకోండి. అలాగే ఆ ఆకు పైన మూడు వైపులా కూడా మూడు గంధం ఇంకా కుంకుమ బొట్లను పెట్టండి. ఆ తర్వాత మధ్యలో పసుపు బొట్టును పెట్టండి. ముఖ్యంగా పసుపు సౌభాగ్యానికి సంకేతం, కుంకుమ స్వయంగా లక్ష్మీ అమ్మవారి స్వరూపం. అందుకే దైవశక్తిని ఆపాదిస్తూ ఆహ్వాదిస్తూ దాంట్లోకి దానికి కుంకుమ గంధం బొట్లు గంధం కుంకుమ బొట్లను పెట్టండి. ఆ తర్వాత ఒక ఇత్తడి పళ్ళెం లేదా వెండి పళ్ళెంను తీసుకోండి. ముఖ్యంగా వెండికి దైవశక్తిని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే వెండి పళ్ళెంను కానీ లేదా ఇత్తడి పళ్ళెంను కానీ తీసుకోండి. ఇప్పుడు ఆ పళ్ళెంలో మీరు బొట్టు పెట్టి ఉంచుకున్నటువంటి తామర ఆకు లేదా తమలపాకును ఉంచండి. ఆ తర్వాత రెండు ఎండు మిరపకాయలను ఆ ఆకు పైన ఉంచాలి. ముఖ్యంగా ఎండు మిరపకాయలు దుష్ట శక్తులను పారదోలుతాయి. నరదృష్టి దిష్టి దోషం తగలకుండా చేస్తుంది. ఆ తర్వాత ఆ ఎండు మిరపకాయల పైన కొన్ని ఆవాలను వేయాలి. ముఖ్యంగా ఆవాలు శని భగవానునికి సంబంధించినవి. ముఖ్యంగా శని పీడ మనకు లేకుండా ఉండటానికి ఈ విధంగా రెండు ఎండు మిరపకాయల పైన ఆవాలను వేయండి. ఆ తర్వాత పిడి ఆ తర్వాత కొద్దిగా ధనియాలను వేయండి. ధనియాలు ధనాన్ని ఆకర్షిస్తాయి, మన ఇంట్లో కష్టాలను దూరం చేస్తాయి. అందుకే కొద్దిగా ధనియాలను కూడా వేయండి. అలాగే మిరియాలు మిరియాలు మన శత్రు బాధలను పోగొడతాయి. ముఖ్యంగా మనకి దిష్టి దోషం తగలకుండా చేస్తాయి. మన శత్రువులు కన్నా కూడా మనదే పై చేయిగా ఉంచుతుంది. అందుకే కొన్ని ధనియాలను కూడా ఆ ఆకుపైన వేయండి. ఇక ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారి స్వరూపమైన సౌభాగ్యానికి స్వ చిహ్నమైనటువంటి కుంకుమ బొట్టును వేయండి. ఇలా ప్రతి ఒక్కటి కూడా భక్తి శ్రద్ధలతో వేయండి. ముఖ్యంగా మీ కష్టాలు తీరుతాయి అనేటువంటి పూర్తి నమ్మకంతో చేయండి. ఇక ఈ విధంగా చేసిన తర్వాత ఆ ప్లేట్ని మీ ఇల్లు ఇంటి చుట్టూ కూడా మొత్తము తిరగండి. ముఖ్యంగా దానిపైన ఒక కర్పూరం బిళ్ళను ఉంచి ఆ కర్పూరాన్ని వెలిగిస్తూ తిరిగితే చాలా మంచిది. అది ఇంట్లోకి అన్ని వైపులకు కూడా మీరు పెట్టినటువంటి వస్తువులన్నింటినీ కూడా అన్నిటి యొక్క సువాసనను వ్యాపింపజేస్తుంది. దానితో ఇంట్లో ఎక్కడ ఎలాంటి చెడు శక్తులు ఉన్నా సరే పారిపోతాయి. ఈ విధంగా చేసేటువంటి పరిహారం ఇంట్లో మంచిని పెంచుతుంది, ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. అలాగే ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఎంత ప్రయత్నం చేసినా ఆరోగ్యం సరిగా ఆరోగ్యం సరి అవ్వట్లేదు అంటే కూడా ఈ పరిహారాన్ని చేయవచ్చు. వీటన్నింటిపైన ఒక కర్పూరం బిళ్ళను ఉంచి ముట్టి ఆ కర్పూర బిళ్ళ యొక్క సువాసన అనేది ఇల్లు మొత్తం కూడా వ్యాపించేలాగా ఇంటి చుట్టూ కూడా దానిని తిప్పండి. ఆ తర్వాత దానిని ఇంటి ప్రధాన ద్వారానికి మీ చేతి కుడివైపు ఉండేలాగా ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉంచండి. అలా పూర్తిగా ఇరవై నాలుగు గంటల పాటు ఉంచండి. ఇది ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తిని లోపలికి రానివ్వదు. అలాగే లక్ష్మీ అమ్మవారికి ఆహ్వానం పలుకుతుంది. అలా ఉంచినటువంటి ఆ ప్ల ఆ పాత్రని పూర్తిగా ఇరవై నాలుగు గంటల పాటు అలానే ఉంచి మరుసటి రోజు అంటే శనివారం రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఆ పాత్రలో ఉన్నటువంటి ఆకు మొత్తాన్ని కూడా అలానే పారేటువంటి నీటిలో విడిచిపెట్టండి. లేదు అంటే ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో పడేయండి. ముఖ్యంగా ఈ విధంగా చేసేటువంటి పరిహారంతో కష్టాలన్నీ దూరమవుతాయి. ఆ ఆకును పారేటువంటి నీటిలో విడిచిపెట్టినట్లయితే ఆ నీటిలోనే కష్టాలన్నీ కూడా కొట్టుకుపోయిన పోయిన దానితో సమానమవుతుంది. అందుకే వీలైనంత వరకు పారేటువంటి నీటిలో విడిచిపెట్టే ప్రయత్నం చేయండి. ఇక ఆ ప్లేటుని శుభ్రంగా తో తోమిన తర్వాత, కడిగిన తర్వాత మళ్ళీ గంధం కుంకుమ బొట్టు పెట్టి పూజా కార్యక్రమాలకి ఉపయోగించవచ్చు. ఈ విధంగా చేసేటువంటి పరిహారం అనేది కష్టాలను దూరం చేస్తుంది. ముఖ్యంగా ఇది ఈ కార్తీక మాసంలో చేస్తే మరింత విశిష్టమైన ఫలితం, ముఖ్యంగా త్వర త్వరితగతిన ఫలితాన్ని ఇస్తుంది. చాలా త్వరగా మంచి ఫలితాన్ని అందిస్తుంది.